దేవుని బిడ్డలారా ప్రభువును రక్షికుడైన ఏసీ నామములు మీ అందరికీ హృదయపూర్వక శుభవందనాలటి రోమియలకు ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరవ వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేస్తున్నాడు దేవుని బిడ్డలారా దేవుని ఆత్మ పరిశుద్ధాత్మ మన బలహీనమును ఎరిగి మన బలహీనతను చూచి మనకు సహాయం చేసే దేవుడిగా ఉంటున్నాడు దేవుని ఇప్పుడలారా ఈ లోకము బలహీనులను తిరస్కరించను బలహీను త్రోసివేయను అనేకమైనటువంటి కార్పొరేట్ కంపెనీలలో పని చేయని బలహీనమైన ఎంప్లాయీస్ను బలహీనమైన ఉద్యోగులను ఇక మీదటను పనికి వద్దు అని ఆపేస్తుంటారు ఎందుకండి వాళ్ళ వల్ల పని చేయడానికి కాలేదని కానీ మన ప్రభు అయిన ఏసయ్య పరిశుద్ధాత్మ దేవుడు ఆయన బలహీనతను చూచి సహాయము చేయ దేవుడిగా ఉంటున్నాడు ఈ ఉదయకాల సమయంలో మీరు బలహీనులుగా ఉన్నారని మీ యొక్క శరీరంలో బలము లేదా మీ వల్ల పని చేయడానికి కాకుండా ఒకవేళ మీరు పనిచేసే స్థలం నుంచి త్రోసి వేయబడ్డారా భయపడకండి మిమ్మల్ని బలపరిచే దేవుడాయన మిమ్మల్ని శక్తీకరించే దేవుడాయన మీకు బలాన్నిచ్చి మీకు సహాయం చేసే దేవుడైన అపోస్తులుల కార్యములు మొదట అధ్యాయం ఎనిమిదవ వాక్యం చెప్తుంది పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు మనము బలమును పొందుకుంటామంటాం ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుని బిడలారా మీ శరీరంలో శక్తి ఉన్నంత వరకు మీరు బలముగా పనిచేయనంత వరకు మాత్రమే ఈ లోకము మిమ్మల్ని చేర్చుకు మీ శరీరంలో బలముండినా బలము లేకపోయినా మీకు సహాయము చేయు దేవుడు ఉన్నాడు ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు ప్రభు అయిన ఏసయ్యా తండ్రి అయిన యహోవా ఈ ఉదయకాల సమయంలో ఆయన మిమ్మల్ని పిలుస్తున్నాడు భయపడకము నా బిడ్డ నేను నీకు సహాయం చేసేదను ఎవరు నిన్ను త్రోసిపుచ్చినా ఎవ్వరు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నేను నిన్ను ప్రేమించి నిన్ను బలపరిచి నీకు సహాయం చేస్తానని నిన్ను ఆహ్వానిస్తున్నాడు చోలిపోవద్దు నా ప్రియమైన దేవుని బిడ్డల దేవుని పైన నమ్మకం ఏ పరిస్థితుల్లోనూ ఆయన మిమ్మల్ని చేయవదలనే వదలడు ఈ దేవుని వాగ్దానం బట్టి మిమ్మల్ని ఆశీర్వదించి ఈ రోజంతా ఆయన మిమ్మల్ని నడుపును దాకా కళ్ళు ముసి ప్రార్థన చేద్దామండి మహోన్నతమైన ప్రభువా ఈ ఉదయకాల సమయంలో నా ప్రియ సహోదర సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాను వీళ్ళను బలపరచండి నిర్మూలించండి నా బలహీనతలను నిర్మూలించి ఇప్పుడే వీళ్ళకు సహాయం చేయండి మీ కృపా కనికరం ప్రసన్నత అప్రగతంగా పని దిగురాని అగ్గిని జ్వాలగా మార్చండి వీళ్ళ అవసరతలను సంధించండి ఎవ్వరు మీ బిడ్డలను తోసిపుచ్చిడినా మీరు చేర్చుకొని బలపరిచి సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు ఈ ఉదయకాల సమయంలో ఒక గొప్ప అద్భుతాన్ని వీళ్లకు చెయ్యండి మహిమా గణత స్థుతిమీకి నామములు వేడుకుంటున్నాం ప్రియ పరలోకపు తండ్రి గుడ్ డే